ఇప్పటి వరకు జరిగే రూపాలలో వివిధ హోదాల్లో పనిచేసిన నీ కళ్ళ ముందు ఎదిగిన బిడ్డకు దత్తశాయికి డివిజన్ అధ్యక్ష చేయడం శుభకారణాలను భావిస్తుంది ఆయన ఒకటే మాటలు చెప్పాడు చిట్టసిన కార్యకర్త కూడా న్యాయం చేయగలిగినటువంటి ఆలోచనల పార్టీ భారతీయ జనతా పార్టీ అని దేశము నదులు తర్వాతనే పార్టీ తర్వాతనే వ్యక్తులు అనే సిద్ధాంతాన్ని తోచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కానీ ఒక్కటి మాత్రం సత్యం లీడర్ గొప్పగా లేకుండా లీడర్ ప్రజాక్షేత్రంలో లేకుండా ప్రజల ఆమోదం లేకుండా లీడర్కి గ్లామర్ లేకుండా ప్రజలు ఇష్టపడే లీడర్ కానప్పుడు పార్టీ కూడా పెరిగే ఆస్కారం ఉండదు గుర్తుపెట్టుకోండి రెండవ అతి ముఖ్యమైనది ఏంటంటే మనం రాజకీయ పార్టీ నాయకులు మన రాజకీయ పార్టీ మరి జననాయల పార్టీ కాదు ఆయన రెండవ మాట ఆయన ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఢిల్లీలో ఇరవై జెండా కాశ్యాప్ అనేక మంది నాయకులు ఇక్కడ మల్కాగిరి పార్లమెంట్ పార్టీలో నాకు ఒకటే మాట చెప్పేది అలా మేము అనేక సమస్యలు కొట్లాడుతున్నాం సో నాకు ఎన్ని ఒట్లు వచ్చినాయి ఏంటి అని పక్కన పెట్టి ఒక్కసారి మల్కాగిరి పార్లమెంట్ గడ్డ మీద ఎంపీ గెలిస్తే చూసి మునివాదని చెప్పాలనుకుంటున్నామని చెప్పి నాతో చెప్పేవాళ్ళు అది వికసించింది వికసించద భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గెలిచే అత్యధిక నేర్పు చేసే సీటు లేది మూడవది ఏంటంటే అంటే గెలిచినాం కాబట్టే గింత అలజడి ఇంత గౌరవం నాకు మొన్న ఒక కార్యకర్త చెప్తా ఉన్నారు అందరి ముందు పోలీసు ఇది పోతే లోపలికి పిలిచేవాళ్ళు రాదు కూర్చోమనే వాళ్ళు కూడా కాదు ఇవాళ లోపలికి పిలుస్తాడు కూర్చోమంటాను అంటే నేనేం చెప్పలేదు మా కార్యకర్తలను కూర్చోబెట్టండి మా కార్యకర్తలు మాట్లాడచ్చేసి చెప్పలే ఆటోమేటిక్గా పవర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ పగలొచ్చే అంటే ఏంటంటే రాజకీయ పార్టీకి రాజకీయ నాయకుడికి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల ఆశీర్వాదం పొంది గెలిపి గీటాయుగ్ మర్చిపోవద్దు ముప్పై ఏళ్ళు చేస్తా నాలుగు ఏళ్ళు చేస్తామో కానీ గెలిపి ఒకసారి గెలితే వచ్చే పవన్ ఏదో నేను ఇరవై ఐదుగా చూసినా కాబట్టి చెప్తా ఉన్నా పవర్ లేని రాజకీయం ప్రజల చేత గెలవని నాయకులు ఎప్పుడు కూడా కట్టి ఉంటాం తప్ప లేకపోతే అంత ఆనందం కాబట్టి రేపు నగర్ లో దొత్తసారి అనేది చెప్పిండు ఒక శ్రీకాంత్ పూర్తి చేసి ప్రతి ఒక్క ఓడిపోయింది తో ఓడిపోయి డబ్బులు ఈసారి గెలిపిస్తున్న సంకల్పం ఇక్కడ పదవులు ఆశిస్తుంది తప్పు కాదు కానీ వచ్చిన తర్వాత అందరం కలిసికట్టుగా శుభాకాంక్షలు చెప్పడం మా సపోర్ట్ ఉందని చెప్పడం సంస్కారం అవుతుంది సంస్కారం అవుతుంది బాధ్యత అవుతుంది దాని వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు ఎందుకంటే పార్టీలో మన పార్టీలో ముప్పై ఏళ్ళగా నలభై ఏళ్ళుగా పనిచేసే ఉంటాడు ఒకటే డివిజన్లో ఇవాళ దత్తాసాయి ప్రెసిడెంట్ అయినందుకు మాత్రమే దత్తసాయి కంటే సీనియర్ లీడర్ లేనని కాదు అక్కడ ఆయన కంటే తెలియకాల కాదు ఇక్కడ అనేక సామాజిక సమీకరణలు ఉంటాయి అనేక రకాల పద్ధతులు ఉంటాయి దాన్ని చక్కగా చేస్తుంది తప్ప ఏదో ఈయన ఫేవర్ చేయాలి ఆయన ఫేవర్ చేయాలనే పద్ధతి లేదు మరొకసారి నేను ఉపయోగపడుతున్న మల్లారెడ్డి గారి జిల్లా అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఇట్లాంటి సందర్భంలో పోవాలి కూర్చోబెట్టాలి మాట్లాడాలి రిజాల్వ్ చేయాలి తప్ప ఇవి పెరగదు మంచిది కాదు వైవిధ్యం ఉంటుంది మన కొట్లాడే శత్రుతో తప్ప మన కొట్టాడ మన మనం కొట్టడకూడదు కాదు కాదు మనం ఐక్యంగా ఉంటే మన శక్తివంతంగా ఉంటే శత్రువు పోవాలి అదే బీజేపీ ఎక్కడ ఇంత గొప్పగా ఉన్నది ఇంటాక్ట్గా ఉన్నది కావాలి తప్ప మీ ఐక్యతని మీ ప్రజా బలమే రేపటి గెలుపుకు సోపానం అనే మాట పెట్టుకొని రేపు అంతా కలిసి కట్టుగా పని చెప్పి కోరుతా ఉన్నా మల్లారెడ్డి గారి మరొకసారి అడుగుతా ఉన్నాయి కూర్చోబెట్టి రిజర్వ్ చేయాలని చెప్పి మంచిది కాదు మంచి సాంప్రదాయం కాదు కాబట్టి తల్లలో చేయాలని చెప్పి కోరుతూ తమ్ముడు దత్త సాయికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ స్ఫూర్తికి మీ స్ఫూర్తికి మా మద్దతు ఎల్లమెరి ఉంటుందని చెప్పి అడుగు మీరు మీ ఎంపీ ఉన్నారు మీ ఓటు వేస్తారు ఏం చేస్తానని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మేమే ఈ డివిజన్ లో ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ పని ఉంటాయి అది డ్రైనేజ్ పని కావచ్చు వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోయే మునిగే పని కావచ్చు ఎందుకు మునిగే కార్యక్రమం కావచ్చు రోడ్డు చక్కగా లేకపోవచ్చు నేను చూస్తున్నాయి రోడ్డు కూడా లేదు కాబట్టి మీరు మంచిగా ఐడెంటిఫై చేస్తే మీ డివిజన్ అభివృద్ధి కోసం ఇంకా కార్పొరేషన్ వేడు కాబట్టి మాకు కార్పొరేట్ శ్రీకాంతి అనుకుంటాం కాబట్టి ప్రజలకు భారతీయ జనతా పార్టీ గెలిచే ఏదో ఆ ఇంపాక్ట్ తెలుగు సరి ఉంది కాబట్టి ఏ నిత్యం ప్రజల్లో ఉండండి ప్రజల సమస్య తీసుకునివ్వండి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయండి ప్రజా ప్రేమలు పొందే ప్రయత్నం చేయండి తప్పకుండా రేపటి అనేటువంటి విషయాలు భారత మాట